Hello friends, welcome to my channel Tasty Recipes. నేను మీ నాగలక్ష్మి. ఈరోజు మన వీడియోలో రవ్వ కేసరి ఇంట్లోనే సింపుల్గా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని జీడిపప్పును కిస్మిస్ను వేపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ, దాన్ని తీసుకొని అదే నెయ్యిలో, నెయ్యి అయితే నెయ్యి, ఆయిల్ అయితే ఆయిల్, నెయ్యిలో కొద్దిగా వేపుకోవాలి. తర్వాత ఇంకో ఇంకో స్టవ్ స్టవ్ మీద గిన్నె పెట్టుకొని మనం ఏ కప్పు అయితే తీసుకున్నామో రవ్వ, ఆ కప్పుకు నాలుగు కప్పుల వాటర్ని అయితే బాగా మరిగించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ రవ్వని కొద్దిగా ఆయిల్ కొంచెం వేసుకొని బాగా కలర్ కొద్దిగా మారేంత వరకు కూడా వేపుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. రవ్వ బాగా ఫ్రై అవ్వగానే మనం ముందుగా పక్కనే కాచి కాచి పెట్టుకున్నాం కదా వాటర్, ఆ వాటర్ అంతా కూడా ఈ రవ్వలో అయితే వేసుకొని గరిటెతో బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకుంటూ ఈ వాటర్ అంతా కూడా అబ్జార్బ్ అయిపోయేంత వరకు కూడా మనం ఉడికించుకోవాలి. ఈ రవ్వ కేసరి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు సింపుల్ అండ్ క్విక్లీ రెసిపీ చూడండి ఫ్రెండ్స్. వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ అంతా అబ్జర్వ్ అయిన తర్వాత కప్పుకు కప్పున్నర పంచదారనైతే మనం యాడ్ చేసుకోవాలి. అయితే మా ఇంట్లో షుగర్ కొంచెం తక్కువగా తింటాం కాబట్టి మేము కప్పు కప్పే యాడ్ చేసుకున్నాము. కప్పున్నర అయితే బాగా స్వీట్గా ఉంటుంది, లేకపోతే లైట్ స్వీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. దీంట్లోనే ఇలాచీ పౌడర్ని అయితే వేసుకొని మళ్ళీ ఓసారి గరిటెతో కలుపుకోవాలి. తర్వాత food colour, orange food colour ఉంటుంది కదా, దాన్ని అయితే వేసుకొని మళ్ళీ ఓసారి గరిటెతో కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా వేపి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్, జీడిపప్పు ఉన్నాయి కదా, నేనైతే జీడిపప్పు ఒకటే వేసాను. మీకు ఇష్టమైతే కిస్మిస్, బాదం అవి కూడా వేసుకోవచ్చు. అవైతే జీడిపప్పు అయితే వేసుకున్నాను. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కేసరి సింపుల్ అండ్ క్విక్లీగా ఇంట్లోనే సింపుల్గా టెన్ మినిట్స్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please do like and subscribe. Thank you for watching. ఈ రవ్వ కేసరిను ఇంట్లో పండగలప్పుడు దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి కూడా ఉపయోగపడుతుంది. సింపుల్గా తయారు చేసుకునే రెసిపీ.